హాయ్, హలో, అందరూ బాగున్నారండి? ఈరోజు నేను వీడియోలో నూట ఎనిమిది సంఖ్యకు ఎందుకంత ప్రాముఖ్యత ఉందో తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయండి. ఇక వీడియోలోకి వెళదాము. నూట ఎనిమిది సంఖ్యకి ఎందుకంత ప్రాధాన్యత తెలుసుకుందాము. సాంకేతికత పెరుగుతున్న కొద్దీ సనాతనంగా ఉన్న విజ్ఞానాన్ని కొట్టిపారేస్తూ ఉంటాము. కానీ పాతబడినంత మాత్రాన సత్యం మాసిపోదన్న విషయాన్ని మర్చిపోతూ ఉంటాము. అందుకు గొప్ప ఉదాహరణే మన జీవితాలలో నూట ఎనిమిది సంఖ్యకు ఉన్న ప్రాధాన్యత. గుడిలో దేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే అష్టోత్తర శతనామావళితో పూజిస్తాము. ఆ దేవుని నామస్మరణ చేసుకోవాలంటే నూట ఎనిమిది పూసలు ఉన్న మాలని వాడుతాము. నూట ఎనిమిది అన్న సంఖ్య అనాదిగా మన పురాణాలలో మనకి కనిపిస్తూనే ఉంటుంది. క్షీరసాగర మథనంలో సైతం యాభై నాలుగు మంది రాక్షసులు, యాభై నాలుగు దేవగణాలు కలిసి చిలికిచిన సాగరంలోంచి అమృతం వెలుకొచ్చింది. మనిషిలో మంచి చెడు లక్షణాలు రెండూ ఉంటాయని, వాటిలో మంచిది పైచేయి అయినప్పుడు అమృతమైన మోక్షాన్ని సాధించగలుగుతామని ఈ ఉదంతంలోని ఉద్దేశం కూడా కావచ్చును. అలా నూట ఎనిమిది మనలోని పరిపూర్ణతకు ఒక చిహ్నంగా భావించవచ్చునేమో. కేవలం క్షీరసాగర మథనమే కాదు, వైష్ణవ దివ్య దేశాలు, శ్రీకృష్ణుని ముఖ్య గోపికలు, ఇలా మన ధార్మిక జీవితంలో అడుగడుగున నూట ఎనిమిది ప్రసక్తి వస్తూనే ఉంటుంది. పాశ్చాత్య విజ్ఞానం ఇంకా తప్పటడుగులు వేస్తుండగా వందల ఏళ్ల క్రితమే మన ఖగోళ శాస్త్రం పరిపక్వతకు వచ్చిందన్నది ఓ నమ్మకం. దాదాపు పదిహేను వందల సంవత్సరాల క్రితమే వెలువడిన సూర్య సిద్ధాంతంలో ఎక్కడో సుదూరాన ఉన్న శనిగ్రహపు చుట్టుకొలతను సైతం అంచనా వేయగలిగారు. అంతేకాదు, సూర్యుడి కిరణాలు భూమిని చేరేందుకు ఎంత సమయం పడుతుందో కూడా చెప్పగలిగారు. ఇంతటి సూక్ష్మమైన లెక్కలు కట్టగలిగిన వీరికి ఈ విశ్వ సృష్టిలో నూట ఎనిమిదికి ఉన్న ప్రాధాన్యత ఎరుకలోకి వచ్చే ఉంటుంది. ఉదాహరణకు సూర్యుని చుట్టుకొలతను నూట ఎనిమిదితో హెచ్చిస్తే భూమికి సూర్యునికి మధ్య ఉన్న దూరం వస్తుంది. అలాగే చంద్రుని చుట్టుకొలతను నూట ఎనిమిదితో హెచ్చిస్తే భూమికి చంద్రునికి మధ్య ఉన్న దూరం వస్తుంది.
ఇక సూర్యుడు దాదాపు భూమికి నూట ఎనిమిది రెట్లు పెద్దగా ఉంటాడు. ఈ గణాంకాలన్నీ ఖచ్చితంగా కిలోమీటర్లు మీటర్లతో సహా సరిపోగలవు, కానీ నూట ఎనిమిదికి అతి చేరువలో మాత్రం ఉంటాయి. మన పెద్దలు స్థూల ప్రపంచంలో ఉన్న ఈ సంఖ్యను మానవ ధార్మిక లౌకిక జీవితానికి ఆపాదించారేమో అన్న సందేహం మనకి కలుగక మానదు. అందుకు ఉదాహరణగా మన జాతక చక్రాలనే తీసుకోవచ్చు. పిల్లవాడు పుట్టిన సమయం ఆధారంగా అతను ఫలానా నక్షత్రంలోని ఫలానా పాదం అని అంచనా వేస్తాము. అలా ఇరవై ఏడు నక్షత్రాలను నాలుగేసి పాదాలతో హెచ్చిస్తే నూట ఎనిమిది పాదాలు వస్తాయి. అంటే పుట్టిన వారందరూ కూడా నూట ఎనిమిది వర్గాలలో ఏదో ఒక కోవకి చెందాల్సిందే అన్నమాట. ఈ రకంగా నూట ఎనిమిదిని మన జీవితానికి అడుగడుగునా అన్వయించ అన్వయించటానికి పెద్దలు ప్రయత్నించినట్లు కనిపిస్తుంది. ఆఖరికి ఆ జీవితంలోని తత్వం అర్థం చేసుకునేందుకు రాసిన ఉపనిషత్తుల సంఖ్య కూడా నూట ఎనిమిది. మన పూర్వీకులు మనిషిని ఈ విశ్వంలోని ఒక భాగంగానే గమనించారు. ప్రపంచం మనిషిని, మనిషి ప్రపంచాన్ని ప్రభావితం చేయగలరని నమ్మారు. అందుకు అనుగుణంగానే జీవనశైలిని రూపొందించుకున్నారు. దానికి ఈ నూట ఎనిమిది సంఖ్య గొప్ప ఉదాహరణగా నిలిచిపోతుంది. ఈ విశ్వానికి నూట ఎనిమిది అన్న సంఖ్యకు ఎక్కడో లంకి ఉన్నదన్న విషయాన్ని మన పెద్దలు నమ్మబట్టే దానికి అనుగుణంగా ధార్మిక సూత్రాన్ని ఏర్పరచుకున్నారు. విన్నారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఉంటానండి. మీరు ఇలా చేస్తే కనుక నాకు నలుగురికి వీడియో చేరుతుంది, నాకు కూడాను ఉత్తేజంగా ఉంటుంది.